అదియే స్వయం రూపమదియే కారణము అదియే కండ జ్యోతి ఆనందమదియే యదియే సత్తా మాత్రమదియే హంసాత్మా.
అదియే తారక లక్ష్యము సాంఖ్యమానస్కమదియే జీవేశ్వరైక్యము సదమాల మదియే ఎనుచు సకల లక్షజ్ఞులకు విధ విధములుగా తోచి కదలిపోవుచు నుండు అదియే తారక లక్ష్యము సాంఖ్యమానస్కమదియే జీవేశ్వరైక్యము.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిగుణతత్వ ద్విపదార్థ దరువుల ఎందు ఈరోజు మనం 107వ ద్విపదార్థం. దీనికి మునుపు ఎరుకోత్తని గూర్చి రెండు ద్విపదార్థముల ద్వారా తెలియజేసినటువంటి గురుదేవులు ఈ ఎరుక యొక్క లక్షణాన్ని తెలియజేస్తున్నారు. ఇది ఎక్కడ ఏ విధముగా ఉంటుందో దాని లక్షణములు ఏమిటి అనేటువంటి విషయాన్ని మనకు తేట తెల్లం చేస్తూ ఉన్నారు గురుదేవులు. నాయన శిష్య, ఎరుకంటే అది ఏ స్వరూపము. ఎలాంటి శిష్య? అది ఏ స్వయం రూపం, అది ఏ కారణము, అది అఖండ జ్యోతి ఆనందమదియే, యదియే సత్తా మాత్రమదియే హంసాత్మా. నీ స్వయం రూపం అదే శిష్య, నీ స్వస్వరూపము అదే నాయన. అదే సర్వానికి కారణమై ఉన్నది, అదే కారణాత్మ అయి ఉన్నది. ఇంకా శిష్య, అది అఖండ జ్యోతి నాయన. అది ఆ కనుల కొలనులో వెలిగేటువంటి ఆపో జ్యోతి శిష్య, ఆరని జ్యోతి నాయన అది, అదే ఆరని జ్యోతి శిష్య. శిష్య, ఆనందము అదే నాయన. ఎందుకంటే ఈ సత్తు చిత్తు ఆనందము అనబడేటువంటిది అదే శిష్య, మరేదీ కాదు నాయన. ఏంటంటే ఈ పంచమావరణమైనటువంటి కళలో దీప్తి ఏదైతే ఉన్నదో అదే సత్తు. నాల్గవ ఆవరణమైనటువంటి పాప ఏదైతే ఉన్నదో అదే చిత్తు.
ఇక బిందువు ఏదైతే ఉన్నదో దానిలో మనసు స్థావరపరచి ఆ లోగా ఉండబడేటువంటి నిష్కళ తానై అందు వసించటమే ఆనందం. అందుకే అది అఖండ జ్యోతి ఆనందమదియే, అది ఏ సత్తా మాత్రమదియే హంసాత్మా. శిష్య, ఎలా అంటే మూలాధారము మొదలుకొని బ్రహ్మరంధ్రము వరకు ఒకే విధముగా వ్యాపించి ఏదైతే ఉన్నదో దానినే పరబ్రహ్మమని శృతులన్నీ అలా చెప్పాయి శిష్య. ఇది మూలాధారము నుంచి బ్రహ్మరంధ్రం వరకు ఒకే విధంగా వ్యాపించి ఉన్నది శిష్య. అందుకే అది ఏ సత్తా మాత్రం, అది ఏ హంసాత్మ, అది ఏ తారక లక్ష్యము, సాంఖ్యమానస్కమది ఏ జీవేశ్వరైక్యము. ఇక అదే తారక లక్ష్యము అంటున్నారు ఇక్కడ గురుదేవులు. అసలు తారకం అంటే ఏంటి? తన యొక్క రకము ఏదైతే ఉన్నదో, తన లక్షణము ఏదైతే ఉన్నదో అది తారకం. దీనినే సీతారామాంజనేయులు అంటారు. తారకంబు మనశ్శుద్ధికి కారకంబు, సాంఖ్యమాత్మ స్వరూప విచారకంబు, అనుభవ జ్ఞానమ మనస్కమట్లుగాన ఆజ్యమెరిగింతు మొదలు నీవవధరింపు అంటారు పరశురామలింగమూర్తి గారు. ఇది ఈ తారక లక్ష్యము ఏదైతే ఉన్నదో, ఈ సోహం సోహం అని జపించేటువంటి మంత్రయోగం అనిపించబడేటువంటి రాజయోగం ఏదైతే ఉన్నదో దాన్ని సాధించాలి. ఈ హంస అనబడేటువంటిది ఈ ఇడా పింగళ నాడులందు లోపలికి పోవటం పూరకమని, లోపలకు పూరించిన హంసను అక్కడ నిలపటమే అంతర్కుంభకమని, ఈ హంసను బయటకు విడవటమే రేచకమని, రేచించిన హంస ఏదైతే ఉన్నదో దానిని నిలపటం బాహ్య కుంభకమని, ఈ రేచక పూరక కుంభక సూచనను గురుముఖమున తెలుసుకోవాలి. ఇది ప్రారంభంలో.
ఎందుకంటే పూరించేటప్పుడు ఆ హంస యందు సో అనే అక్షరం పలుకుతూ ఉంటుంది, రేచించినప్పుడు హమ్ అనే అక్షరం పలుకుతూ ఉంటుంది. ఈ రెంటిని కలిపి ఉచ్చరించేటువంటిది సోహం అనేటువంటి మంత్రం. దీని యొక్క విధానాన్ని తెలుసుకోవాలి. ఇక ఇంకొకటి శిష్య, ఇక్కడ సాంఖ్యము అనబడేటువంటి దానిని గురించి కూడా మనకు కొద్దిగా అయినా సరే అవగాహన తప్పకుండా ఉండాలి. లేనట్లయితే ఈ బోధ అంటే తెలుస్తుంది, కానీ సరిగా పునాది ఉండబడేటువంటి కట్టడమునకు లేనటువంటి కట్టడమునకు వ్యత్యాసము ఏదైతే ఉన్నదో దానిని మనం గమనించగలగాలి. పరిపూర్ణ బోధ అనేది ఈ సాంఖ్యతారక అమనస్కములకు ఆవలిది. అయితే పరిపూర్ణ బోధకు ఇవి అవసరమా అంటే పరిపూర్ణ బోధలో ఇవి అవసరం లేదు, కానీ పరిపూర్ణ బోధ వరకు వెళ్లేందుకు ఇవి సోపానములై ఉన్నాయి. శివరామ దీక్షిత సిద్ధాంతంలో మహనీయులు అంటారు, ఏ భ్రాంతి లేనటువంటి వానికి సులభం ఈ బోధ అని. అయితే సాంఖ్యతారక అమనస్కములు ఎవరికైతే కూలంకుషంగా గురుముఖమున తెలిసి ఉంటారో వారికి చాలా సులభోప్రాయంగా ఉంటుంది. ఇంతకు ఈ సాంఖ్య విచారణ ఎందుకు కావాలి అంటే, ఈ దేహభ్రాంతి, దేవతా భ్రాంతి, ఈ రెండు భ్రాంతులు ఉన్నాయి మనకు. వదిలి నీ నిజ స్వరూపము ఏదైతే ఉన్నదో మనం ఎరుకోత్పత్తిలో చెప్పుకున్నాం, అది తెలుసుకునేందుకు ఈ విచారణ అవసరం. అంటే నీ నిజ స్వరూపం ఏమై ఉన్నది? స్వయం ప్రకాశ పరబ్రహ్మమై ఉన్నది. అదే నీవు అని ఎరగజేసేటువంటిదే సాంఖ్యం. దీనిలో శేశ్వర సాంఖ్యము, నిరీశ్వర సాంఖ్యము అనేటువంటి రెండు విధానాలు. ఇంతకు సాంఖ్యము అంటే, సాంఖ్య అంటే ఏంటి? లెక్క అని అర్థం. అయితే ఈ లెక్క అంటే ఈ ఒక్కటి అనేది అనేకంగా ఉన్నది, అందుకే ఏకం అనేకం భవతి అన్నారు. ఈ ఒక్కటైనటువంటి నీ స్వరూపం అనేకముగా ఎలా గోచరిస్తూ ఉన్నది అనేటువంటి విచారణ చేత ఏదైతే మిగులుతూ ఉన్నదో అది నీ నిజస్వరూపం. ఈ పిండ బ్రహ్మాండముల విచారణ నీకు తెలిసి ఉన్నట్లయితే దాని యొక్క విధానం అంటే దాని యొక్క ఉనికి, దాని యొక్క చేష్ట, వాటి యొక్క స్థానాల నిరూపణ అది గురువు ద్వారా అయినట్లయితే ఈ బోధ చాలా సులభంగా ఉంటుంది. ఇంకా అమనస్కం. అమనస్కం అంటే ఇది మూడు రకాల శిష్య.
ముక్కు చివర చూపు, మనసు, శ్వాస ఏకాగ్రత చేయటం మొట్టమొదటిది అమనస్కం. ఇక రెండవది, నేత్రములో తెల్లగుడ్డు మధ్యంగా పాప నిలిపి ఎదురు శూన్యములో చూస్తూ చూపు మనసు ఏకాగ్రము చేయటం అనేది ఇది సహజమైనటువంటి సహజామనస్కం. ఇక మూడవది, కనుగ్రుడ్డును ఊర్ధ్వముగా అంటే పైకి. చాలామంది చేస్తూ ఉంటారు ఇలాంటి మోసాలు. అక్కడ ఏమి నిజంగా వారికి అమనస్క స్థితి ఉండదు. ఎక్కడో పుస్తకాల్లో చదివి చేసేటువంటి అవి కాదు నాయన. ఇది ఊర్ధ్వముగా మరల్చి సహస్రార స్థానంలో లక్ష్యాన్ని ఉంచి చూడటం, దీనిని యోగ మనస్కము అంటారు. అయితే ఈ జీవేశ్వరైక్యము కూడా ఎరుక యొక్క చేష్టే. అందుకే అన్నారు, అది ఏ తారక లక్ష్యము సాంఖ్యమానస్కమది ఏ జీవేశ్వరైక్యము. ఈ ప్రత్యేగాత్మ పరమాత్మ, ఈ జీవుడు శివుడు ఐక్యత అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది కూడా ఎరుక లక్షణమే శిష్య. తెల్లావు పాలు ఎర్రావు పాలు ఏకం చేయటం, కించిజ్ఞత్వాది గుణములతో ఉన్న జీవుడు సర్వజ్ఞత్వాది గుణములతో ఉన్న ఈశ్వరుడు రెండు ఒకటే అనబడేటువంటి విధానాన్ని తెలుసుకోవటమే జీవేశ్వరైక్యం. కానీ నాయనా, సదామాల మదియే ఎనుచు సకల లక్ష్యజ్ఞులకు విధ విధములుగా దోచి కదలిపోవుచు నుండు నదియే తారక లక్ష్యము. అదే సదమలమైనటువంటిదని, అంటే మల రహితమైనటువంటిదని, సత్యమైనటువంటిదని సకల లక్ష్యజ్ఞులకు, అంటే ఈ లక్ష్యములను నిర్దేశించుకుని సాంఖ్యసూత్రమునో తారకమునో లేకపోతే అమనస్కమనో జీవేశ్వర ఐక్యమనో ఇలా చేసేటువంటి వారికి పలు విధములుగా తోస్తూ ఉన్నది శిష్య. ఇది ఎవరికి వారు ఆనందపడుతున్నారే కానీ ఆ ఆనందము ఎంతసేపు అనేటువంటి విధానం తెలియట్లేదు. యోగంలో ఎరుక అణగి ఉండటం దాని యొక్క సహజ లక్షణం. అయితే యోగాన్ని విడిచిన పిమ్మట దాని యొక్క భ్రాంతి యథాతథమే. దానిని సమూలముగా అమూలం చేసేటువంటి సిద్ధాంతమే శివరామ దీక్షిత సిద్ధాంతం. అలా మనకు ఎరుక లక్షణాన్ని చక్కగా బాలరామ పండితుల వారు అందిస్తూ ఉన్నారు. తరువాయి పదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవ.